శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Bandaru Guru Poojalu 1983 అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, జూలై 24న మచిలీపట్నంలో గురు పూజలు జరిగినవని గుర్తు. వారి జ్యేష్ఠపుత్రులైన శ్రీ అనంతకృష్ణ గారు అంతకు ఒకరోజు ముందు కారంపూడిలో వైద్య సేవకై వచ్చి గురజాలలో నన్ను కలిసిరి. నాన్నగారు నిన్ను Bandaru గురు పూజలకు రమ్మనమని నాతో కబురు చేశారు అని పలికిరి. మాస్టర్ గారి ఆదేశము మేరకు ముందు రోజు సాయంకాలమునకే నేను Bandaru చేరితిని. మాస్టర్ గారు గురు పూజల నాటి ఉదయమున విష్ణు సూక్తములు, సుపర్ణ సూక్తమును బయటకు ఉచ్చరింపుమని నన్ను ఆదేశించిరి. నేను శ్రీపతి రఘురామ్ కుమార్ ఈ సూక్తములను ఉచ్చరించితిమి. సాయంకాలము రఘురామ్ కుమార్ కోరికపై నేను కొన్ని భాగవత పద్యములు గానము చేసితిమి. నేను మిత్రుడు శ్రీ జగన్మోహన్ రావు కోరికపై ఆగస్టు 4న హైదరాబాదులో జరుగనున్న మాస్టర్ సివివి జన్మదినోత్సవమునకు వెళ్ళదలిచింతిని. నేను మాస్టర్ గారితో ఈ విషయము ప్రస్తావించకుండగానే వారు, నీవు హైదరాబాదు వెళ్ళక గురు పూజలలోనే మాస్టర్ సివివి గారి జన్మదినోత్సవమును జరుపుమని ఆదేశించిరి. వారెందుకట్లు ఆదేశించిరో నాకు అప్పుడు బోధపడలేదు. తరువాత ఆగస్టు 4 నాటికి నాకు శరీరమున నలత ఏర్పడినప్పుడు మాస్టర్ గారి ఆదేశము అవగతమైనది. మాస్టర్ గారు Bandaru లో ఆ రోజు ఇచ్చిన ప్రసంగముల సారమును నేను నా డైరీలో సంగ్రహముగా వ్రాసుకొంటిని. దానిని ఇచట పొందుపరుచుతున్నాను. అంటే మాస్టర్ గారు అప్పటి Bandaru గురు పూజల్లో చెప్పినటువంటి ప్రసంగముల సారాన్ని మనకి అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. చాలా ఇంపార్టెంట్ అండి, ఎన్నో ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు ఇందులో. సరే, ఆ విషయాల్ని చెప్పుకుందాం. మాస్టర్ ఈ వాక్యాలండి ఇవన్నీ కూడా.
పతంజలి చెప్పిన అష్టాంగ రాజయోగము మొదటి రెండు సోపానములైన యమనియమములు సాధనలో క్రమశిక్షణను పాటించుటకు పనికివచ్చును. ఇవి మనిషి శీలమునకు సంబంధించినవి, వీనితో పని లేదు. ఆపై సోపానములను సాధించెదను అని కొందరు పలుకుచుందురు. అంటే ఈ మొదటి రెండు యమనియమాలు వీటితో పని లేదయ్యా, ఆపై సోపానాల్ని సాధిస్తాను అని కొందరు అంటారటండి. ఇది ఎట్టిదనగా క్రింది అంతస్తు నిర్మించుటకు డబ్బు చాలనప్పుడు పోని ముందుగా పై అంతస్తు కట్టుకుందుముగాక అని సంకల్పించుట వంటిది. అంటే కింది అంతస్తు నిర్మించడానికి డబ్బులు చాలలేదనుకోండి, కింది అంతస్తు వద్దు ముందు పై అంతస్తు కట్టుకుందాం అని అనుకుంటే కింది అంతస్తు లేకుండా పై అంతస్తు నిలుస్తుందండి? నిలవదుగా. అలాంటిది ఇగో యమనియమాలు అక్కర్లేదు, ఆ పైది కావాలి, పై యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ఇట్లా వరుసకు ఉన్నాయి కదండి అష్టాంగ యోగం. అందువల్ల ఈ ముందు రెండు అక్కర్లేదనుకుంటే క్రింది అంతస్తు నిర్మించుటకు జబ్బు చాలనప్పుడు పోనీ ముందుగా పై అంతస్తు కట్టుకుందుముగాక అని సంకల్పించుట వంటిది. యమములో అస్తేయమును గూర్చి కొంత చెప్పుకొందుము. యమము అనేటువంటి దానిలో అస్తేయము అనేటువంటి దాని గురించి చెప్పబడిందండి. ఏంటి అసలు అస్తేయం అంటే ఏంటి? అస్తేయమనగా ఇతరుల సొమ్మును అపహరించుకుండుట మాత్రమే కాదు, ఇతరుల సొమ్మును అపహరించటము అస్తేయమండి. కానీ అంత మాత్రమే కాదుట. అవసరము లేకున్నను ఒక వస్తువును కొనవలెనని కొందరికి అనిపించును, అది పనికిరాదు. అవసరం లేకపోయినా కొంటుంటాం మనం. సూపర్ బజార్కి వెళ్ళి అక్కడ కనిపించింది కదా అని వేసుకొస్తుంటాం రకరకాలు. అవసరము లేకున్నను ఒక వస్తువును కొనవలెనని కొందరికి అనిపించును, అది పనికిరాదు. అట్లే కొందరు మిత్రుల ఇండ్లకు వెళ్ళినప్పుడు వారి ఇంటిలోని నగిషీ వస్తువులను చూచి ఇవి బాగున్నవే, ఎచట కొన్నారు అని ప్రశ్నింపరాదు. అట్లే ప్రశ్నించుట వెనుక ఆ వస్తువులను ఆశించు దొంగ బుద్ధి కలదు. మూడవ సోపానమగు ఆసనము అంటే యమ నియమ ఆసనము కదండి, తర్వాత అది మూడవ సోపానం. మూడవ సోపానముకు ఆసనము అనగా మనము మామూలుగా అనుకొను పద్మాసన శీర్షాసనాదులు కాదు. మనకు తెలుసు పద్మాసనం, శీర్షాసనం, మయూరాసనం ఏవో రకరకాలు ఉన్నాయి. ఇక్కడ అష్టాంగ యోగంలో ఆసనం అని చెప్తే మనం అనుకుంటున్నటువంటి పద్మాసనం, శీర్షాసనం అవి కాదంటున్నారు. వీనిలో ప్రధానమైనవి శరీర క్రమశిక్షణ కిందకు వచ్చును. వీనిని యోగము అను పేరుతో పిలుచుట వెరితనము.
శ్రీకృష్ణుడు గీతలో సుఖమాసనమాత్మనః అని చెప్పెను. గీతలో చెప్పారండి, సుఖమాసనమాత్మనః అంటే ఏంటి? ఆత్మయందు నిలిచి సుఖమునందుటయే ఆసనము అని అర్థము. ఆత్మయందు నిలిచి ఉండటం అండి, తద్వారా సుఖం వస్తుంది. ఆత్మయందు నిలిచి సుఖమునందుటయే ఆసనము అని అర్థము. పతంజలి స్థిర సుఖమాసనం అని సూత్రీకరించెను. అనగా సుఖమునందు స్థిరముగా ప్రజ్ఞ నిలిచి ఉండుట. సుఖమందు మన ప్రజ్ఞ నిలిచి ఉండటం అండి, స్థిరంగా నిలిచి ఉండటం, అదట స్థిర సుఖమాసనం అంటే. ఇది ఎట్లు లభించును? మనస్సు హృదయము దగ్గర నిలబడినచో లభించును. ఈ మనస్సు హృదయం దగ్గర నిలబడాలి. అనగా మనోగతములగు అభిప్రాయములను హృదయగతమగు పరమ ప్రేమకు సమర్పింపవలెను. మనోగతమైన అభిప్రాయాలు ఉంటాయి మనకి, మనస్సు రకరకాలు చెప్తుంటుంది. అయితే వీటిల్ని హృదయగతమగు పరమ ప్రేమకు సమర్పించాలి. అంతేగాని పీట వైచి దానిపై జింక చర్మం ఒకటి పరచి కూర్చుండుట ఆసనము క్రిందకు రాదు. ఆసనం అంటే ఏదో పీట వేసుకుందాం, దాని మీద ఏదో జింక చర్మం పెట్టుకుందాం, దాని మీద కూర్చుందాం, అది కాదయ్యా అంటున్నారు. మనము ధ్యానము చేసుకొనుటకు ఒక జింకను చంపనక్కరలేదు. జింక చర్మం కావాలంటే మరి జింకను చంపితేనే కదండి వచ్చేది. దాని మీద మనము ధ్యానం చేసుకోవటం అంటే మనం ధ్యానం చేసుకోవటానికి ఒక జింకను చంపాలా? అక్కర్లేదంటున్నారు. ఆసనమునకు ప్రాణాయామము తోడ్పడును. ఇందు శ్వాసను బంధించుట పనికిరాదు. ఆసనానికి ప్రాణాయామం పనికొస్తుంది. ఆసనం అంటే చెప్పుకున్నాంగా మనము, ఆసనం అంటే ఏదో పద్మాసనము, ఇంకో శీర్షాసనం, ఇవి కాదయ్యా. మన హృదయము దగ్గర అంటే మనస్సు హృదయానికి దగ్గరగా నిలబడాలి. అనగా మనోగతములకు అభిప్రాయములను హృదయగతముకు పరమ ప్రేమకు సమర్పించాలి. అయితే దీనికి ప్రాణాయామం తోడ్పడుతుంది అంటున్నారు. ఇందు శ్వాసను బంధించుట పనికిరాదు. ప్రాణాయామం అంటే ఏదో శ్వాసని లోపల పెట్టేసి బంధించటం కాదండి. బంధించినచో ప్రాణాపాయము కలుగును. ప్రాణాయామం కాదండి, ప్రాణాపాయం కలుగుతుంది బంధిస్తే కనుక. శ్వాసను ఒకే సమయమునకు ఒక క్రమ పద్ధతిలో గావించుటూ గమనింపవలెను. ఒకే సమయానికి ఒక క్రమ పద్ధతిలో ఆ శ్వాసను మనం పీల్చటం వదలటం చేయాలండి.
పైగా గమనిస్తూ ఉండాలి. శ్వాస మీద ధ్యాస అంటారు కదండి. ఈ శ్వాస నేను పీలుస్తున్నది ఎక్కడికి పోతోంది, మళ్ళీ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది, ఇది గమనిస్తూ ఉండాలి. అంటే శ్వాసను ఒకే సమయమునకు ఒక క్రమ పద్ధతిలో గావించుచు గమనింపవలెను. కొందరు చిత్తమును నిరోధించుటయే యోగమని భ్రమపడి భ్రూమధ్యమును కంటితో చూచుటకు ప్రయత్నించెదరు. చిత్తాన్ని నిరోధించాలయ్యా, అదే యోగం అని కొంతమంది అనుకొని పొరపాటు పడతారట. కొంతమంది పొరపాటు పడి భ్రమపడి భ్రూమధ్యాన్ని కంటితో చూడటానికి ప్రయత్నిస్తారటండి. అంటే కనుబొమ్మల మధ్యస్థానం ఉందే, దాన్ని కంటితో చూడటానికి ప్రయత్నిస్తారట. అట్టి వారికి తలనొప్పి వచ్చును. తలనొప్పి తప్ప దానివల్ల ఉపయోగం లేదంటున్నారు. కొంతమంది అద్దముపై చుక్కపెట్టి దానినే స్థిరముగా చూడ యత్నింతురు. వీరికి కంటి వ్యాధులు సోకును. అద్దం మీద చుక్కబెట్టి దాన్నే చూస్తుండాలి అని కొంతమంది అంటున్నారు. దీనివల్ల కంటి వ్యాధులు వస్తాయి. సులోచనముల బదులు దుర్లోచనములు పెట్టుకొనవలసి వచ్చును. కంటి వ్యాధి వస్తే అంతే కదండి, ఇంకేదో అద్దాలు పెట్టుకోవాలి. సులోచనం అంటే కళ్ళజోడు. సులోచనముల బదులు దుర్లోచనములు పెట్టుకొనవలసి వచ్చును. చిత్తవృత్తులు నిరోధింపబడుట యోగము గాని మనస్సును కదలకుండా చేయుట పనికిరాదు. చిత్తవృత్తులు నిరోధించాలి, మనస్సు చేసేటువంటి వృత్తులు, అంతేగాని మనస్సును కదలకుండా చేయటం పనికిరాదంటున్నారు. మనస్సును కదలకూడదని మనము అన్నచో అది కూడా అదే అనును. మనస్సును కదలకూడదంటే అది కూడా అదే అంటుందండి. మనస్సుకు ప్రత్యేకమైన ఇంగిత జ్ఞానము లేదు. మనము అన్నదానినే అది మరలా అనుచుండును. ఇది మనకు పనిచేసి పెట్టు భూతము లేక రాక్షసుని వంటిది. మాస్టర్ ఒక ఉదాహరణ చెప్తారు. ఒక భూతం ఉంది, ఆ భూతం మనకి పనిచేసి పెడుతూ ఉంటుంది. అలాంటిదయ్యా ఈ మనస్సు, ఆ భూతం లాంటిది అంటున్నారు. ఏమిటి ఆ భూతం, ఏమా కథ చెప్పుకుందాం. మనము ఒక భూతమును వశీకరణ గావించితిమి అనుకొనుము, కానీ దానికి మనం ఎప్పుడునూ పని చెప్పవలెను. ఒక భూతము దాన్ని వశీకరణ సాధించి మన అధీనంలో పెట్టుకున్నాం. ఆ భూతానికట ఎప్పుడు పని చెబుతుండాలటండి. ఒక కండిషన్ ఉందట. భూతాన్ని మనం వశీకరణ గావించాం అని అనుకుందాం కాసేపు, కానీ కండిషన్ అంటే దానికి ఎప్పుడు పని చెబుతూ ఉండాలి. లేకున్నచో మనలనే మిరింగివేయును. పని చెప్పలేదనుకోండి, ఖాళీగా ఉంచామనుకోండి, అది వచ్చి మనల్ని మింగేస్తుందట.
ఒకడు ఒక భూతమునకు భోజనము వడ్డించు పెట్టమనెను. సరే, ఒకడు దానికి ఏదో పని చెబుతుండాలిగా, భోజనం పెట్టమన్నాడు, పెట్టింది. ఆ భూతము భోజనము వడ్డించెను. అక్కడ మంచము పెట్టు అనగానే మంచము పెట్టబడినది, మంచము పెట్టినది. అక్కడ చెట్టు పెట్టు అనగానే చెట్టు పెట్టెను. అట్లే కొండను పెట్టెను. ఏది చెప్పినను వెంటనే దానిని చేసెను. ఇక ఆ భూతమునకు చెప్పుటకు అతనికి ఏ పనియూ తట్టలేదు. భూతమని అతనిని మృంగుటకై వెంబడించెను. పని చెప్పకపోతే ఖాళీ గుంచితే మింగుతుందండి, ఇంకా దాని కండిషన్ అది. అందువల్ల అతనికి ఇంకేం తోచల, ఏం చెప్దామా ఈ భూతానికి పని తోచల. వెంటనే భూతము అతనిని మృంగుటకై వెంబడించెను. అతడిక చేయునది లేక తనకు భూత వశీకరణ శక్తి నొసంగిన గురువుగారి వద్దకు వచ్చి అతని పాదములపై పడెను. ఈ భూత వశీకరణ విద్యుందే, అది ఎవరు చెప్పారో ఆ గురువుగారి వద్దకు వచ్చి అతని పాదాల మీద పడ్డాట. గురువుగారు ఒక స్తంభమును పాతి, గురువుగారు చెప్పారండి ఉపాయం ఏమని, ఒక స్తంభాన్ని పాతయ్యా, నేను మరలా పని చెప్పే వరకు దానిపై ఎక్కి దిగుచుండు అని భూతమును ఆదేశించుమని శిష్యునకు సలహా ఇచ్చాడు. శ్రీ గురువుగారు ఏం ఉపాయం చెప్పారంటే, అయ్యా ఓ స్తంభం బాతు, నేను మళ్ళా పని చెప్పేదాకా ఆ స్తంభంకి పైకెక్కడం కిందకి దిగటం, పైకెక్కడం కిందకి దిగటం అలా చేస్తూ ఉండు అని చెప్పాట. శిష్యుడు దానిని పాటించెను. భూతమునకు ఆ ఒక్క పనితోనే సరిపోయినది, శిష్యుని జోలికి పోలేదు. అట్లే ఎందుకు చెబుతున్నారు ఈ కథ? అలాగే మనస్సుకు సత్కారము ఒకదాని వెంబడి ఒకటి అప్పచెప్పుచుండవలెను. ఆ భూతానికి ఏదో పని చెప్పకపోతే అది మింగేస్తుంది కదండి. అందువల్ల స్తంభం పైకెక్కు కిందకి దిగు, పైకెక్కు కిందకి దిగు, మళ్ళీ నేను కావాలంటే పిలుస్తా పని చెబుతా, మళ్ళీ ఎళ్ళు, పని నా పని చేసి పెట్టగానే మళ్ళీ ఎళ్ళు, పైకెక్కు కిందకి దిగుతుండు. అలాగా మనస్సుకు సత్కార్యమును ఒకదాని వెంబడి ఒకటి అప్పచెప్పుతుండవలెను. మనస్సుకు ఎప్పుడు కూడా ఏదో ఒక పని అప్పచెప్తుండాలి. ఎలాగైతే ఆ భూతానికి ఆ స్తంభం పైకెక్కి దిగుతుండునమ్మా నేను పిలిచేదాకా అని ఎలాగైతే చెప్పారో అట్లాగా మనస్సుకు సత్కార్యము మంచి పనిని ఒకదాని వెంబడ ఒకటి అప్పచెప్తూ ఉండాలి. లేకున్నచో అది మనలనే మృంగివేయును అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.